गयो त्यति हो भयो जाने छ तिमीहरु मलाई फर्स्ट फर्स्ट जाने छ तिमीहरु मलाई जाने छ तिमीहरु मलाई गयो त्यो मुनि जानु सा सा पर దయచేసి అందరూ కూడా క్యూ పద్ధతిలో మీరు స్టూల్లో క్యూ పద్ధతిలో విద్యార్థులందరూ కూడా క్యూ పద్ధతిలో దయచేసి అందరూ కూడా క్యూ పద్ధతిలో ఉన్నారు కదా Jai Ishwar Jai Kishan Krishna Shiv Om ప్రతి ఇంటి మీద మూడు రంగుల మువ్వెన్నుల జెండా ఎగరవేయాలని ప్రతి ఇల్లు ప్రతి మనిషి వందల సంవత్సరాలుగా లక్షలాది మంది భారత మాత ముద్దుబిడ్డని నా దేశానికి స్వేచ్ఛ కావాలని నా దేశానికి స్వతంత్రం రావాలని పరాయి పాలకుల పీడ పోవాలని ఎంతమంది అమరులైందో ఎంతమంది అమరుల లక్ష్యంతో ఈ నిన్న తెలిసిందో మనం మర్చిపోతున్నాం డెబ్బై ఏడు సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో మనందరం అనుభవిస్తున్న స్వేచ్ఛ మనందరం అనుభవిస్తున్న స్వతంత్రం ఇవాళ ఆనాటి త్యాగదన పుణ్యమైన మర్చిపోతున్నాం ఈ కార్యక్రమానికి పెద్దలు సీతారాం నాయక్ గారు బలరామ్ గారు భాస్కర్ రెడ్డి గారు వరంగల్ జిల్లా వరంగల్ అభ్యర్థిగా మన పోటీ చేసేటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు ప్రదీప్ రావు గారు పరికాలయోజక వర్గాలు పొందుతున్నటువంటి కాళీప్రసాద్ గారు పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారు వివిధ వేదాలు ఉన్నటువంటి పార్టీ రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు మండల స్థాయి నాయకులు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి కార్యకర్తలు యువ మోర్చ అనేవి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఇవాళ మనం పెట్టుకోవాల్సింది ఒకటే ఈ దేశం ప్రపంచంలోనే ప్రజాస్వామిక నిలువలతో ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రపంచ దేశాలకే ఆదర్శవంతమైనటువంటి దేశం భారతదేశం ఇంత గొప్ప మన సంస్కృతిని సాంప్రదాయాన్ని మన స్వతంత్ర భారతదేశ గొప్పతనాన్ని చాటి చెప్పేటువంటి గొప్ప సన్నివేశమే ఈ సన్నివేశం కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పి మీ అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం భారతీయ సంస్కృతి భారతీయ సాంప్రదాయాలు ఎంత గొప్పో నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసాక లేదు కొన్ని వందల సంవత్సరాలు మొఘలాయుల పరిపాలన కావచ్చు వందల సంవత్సరాలు ఆంగ్లేయుల పరిపాలన కావచ్చు ఆ బానిసత్వానికి వ్యతిరేకంగా ఎంతమంది ఒక ఝాన్సీ రాణి కావచ్చు ఒక తాంతియా తోపే కావచ్చు ఒక ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు ఒక భగత్ సింగ్ కావచ్చు భగత్ సింగ్ లాంటి వీరులు ఉరుదీష్టమైనటువంటి వార్త చెప్పిన తర్వాత ఉరిదీస్తామనే వార్త చెప్పిన తర్వాత వాళ్ళ అడుతరం చివరి కోరిక ఏంటని చెప్పి ఆజా చంద్రశేఖర్ భగత్ సింగ్ రాజగురు సుఖ్దేవ్ వాళ్ళు అడుగుతారు వారు ఒకటే మాట ఉంటారు ఇవాళ నా దేశం కోసం నేను చనిపోతున్నాను గర్వపడుతున్నా వారు వారి మాటలు చెప్పాలంటే ఉరి కంభం మీద నిలిచి ఊహాగానం చేసేదా నా దేశం స్వతంత్రం సిద్ధించే మరో జగత్తుకు వీక్షించదని చెప్పినటువంటి మానేడు భగత్ సింగ్ గారు కాబట్టి అలాంటి త్యాగదారుడు ముక్కుపచ్చ అనేక మంది ముద్దు బిడ్డలు త్యాగం ఫలితంగా వచ్చినటువంటి స్వతంత్రం ఫలాని రాబోయే తాళ్ళకు ఆ త్యాగాల గురించి ఆ కమిట్మెంట్ గురించి తెలియజెప్పేటువంటి గొప్ప సన్నివేశమే ఇది కాబట్టి దీన్ని గ్రామ గ్రామాన దీన్ని అన్ని జిల్లాలు నిర్వహిస్తున్నందుకు మన పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియదు శుభాకాంక్షలు